5 ఏళ్ల పాటు నిర్విరామంగా కొనసాగుతున్న జీ తెలుగులో ప్రసారమయ్యే త్రినయని సీరియల్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే త్రినయని సీరియల్లో ఒక మూల స్తంభం తిలోత్తమ క్యారెక్టర్. ఆ తిలోత్తమ క్యారెక్టర్లో నటిస్తున్న పవిత్ర జయరాం గారి గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. ఆవిడ పలికించే హావభావాలు, ఆవిడ రంగు, రూపు, రేఖ, అబ్బా నిజంగా అందమంటే ఆవిడలాగే ఉండాలి అనేంత గొప్పగా ఉంటారు. అయితే ఎంతో నిండైన చందమామలాగా ఆవిడ అందాన్ని బీట్ చేసే వాళ్ళు లేరని చెప్పుకోవచ్చు. సాధారణంగా సీరియల్లో హీరోయిన్ క్యారెక్టర్కి చాలా ఎక్కువగా ప్రశంసలు వస్తాయి, అందమని, అభినయం అని ఇట్లాగా. కానీ ఈ సీరియల్లో తిలోత్తమని మర్చిపోలేని వాళ్ళు ఎవరు ఉండరు. మరి ఇప్పుడు ఆ తిలోత్తమ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. మరి ఇంత పవర్ఫుల్ క్యారెక్టర్లో ఎవరిని రంగంలోకి దింపుతున్నారనే విషయం పైన చాలా రకాల చర్చలు జరుగుతున్నాయి. మొదటిగా ఈ చర్చలో రాజశ్రీ గారి పేరును తీసుకొచ్చారు. ఆ తర్వాత ప్రియా గారు, అంటే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ఆవిడ నటిస్తూ ఉన్నారు కదా. అయితే ప్రియా గారిని కానీ రాజశ్రీని కానీ సెలెక్ట్ చేయాలని అనుకున్నారు. ముఖ్యంగా ప్రియా గారిని ఎక్కువగా సెలెక్ట్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఆవిడ చాలా అందంగా ఉంటారు. దానికి తోడు అభినయం, విలన్ క్యారెక్టర్స్కి ఎక్కువగా సూట్ అవుతారు. దానికి తోడు నిలిషా గారిని కూడా సెలెక్ట్ చేయాలన్న ఆలోచనలోనూ ఉన్నారు. అయితే వీళ్ళ ముగ్గురులో ఎవరైతే మంచిగా స్క్రీన్ ప్రజెన్స్ బాగుంటుందో వాళ్ళని సెలెక్ట్ చేయబోతున్నారు. మరి కొంతమంది ఏమంటున్నారంటే తిలోత్తమ క్యారెక్టర్కి కొన్ని రోజుల పాటు బ్రేక్ ఇచ్చి సీరియల్ని అటుమలుపు తిప్పుతారేమో అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా తిలోత్తమ క్యారెక్టర్లో పవిత్ర గారు లేని లోటు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సీరియల్ని ఎండ్ చేసేయండి అని కూడా కొంతమంది అంటున్నారు. కానీ తిలోత్తమ లేని క్యారెక్టర్ని అలవాటు చేసుకోవడం, ఆ సీరియల్ని చూడటం కొంతవరకు ప్రేక్షకులకి ఒక పరీక్ష అయినప్పటికీ కూడా దాన్ని ముందుకు తీసుకురావాలి.